రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా భ్రష్టు పట్టిపోయాయి. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దూషణలు చేయడానికి రకరకాల బూతు పదాలకు జీవం పోశారు. దీంతో ప్రతిపక్షాలు కూడా బూతులతో పాటు గుకారాన్ని, లకారాన్ని కూడా లాంచ్ చేశాయి. ఇప్పుడు రాజకీయ ప్రసంగాలను చిన్నపిల్లలు, మహిళలు వినలేని స్థాయికి దిగజారిపోయాయి. ప్రస్తుత రాజకీయాల్లో నియ్యత అనే అంశాన్ని అవినీతి తొక్కితే పాతాళానికి పడిపోయింది. ప్రాంతీయ పార్టీలతో రాష్ట్రానికి మేలు జరుగుతుందన్నది వాస్తవమే. కానీ అత్యంత నీచ రాజకీయాలు కూడా పురుడు పోసుకుంటాయని ఎవరూ ఊహించలేదు. వాయి, వరస, ఉచ్చము, నీచము, నియ్యతు, ఇజ్జతు, మానము ఇవేమీ రాష్ట్ర రాజకీయాల్లో లేవు. అవకాశవాదం, అవినీతి, బంధుప్రీతి, వారసత్వం, జాతీయ ప్రాంతీయ అనే తేడా లేకుండా అన్ని రాజకీయ పార్టీల్లో జడలు విప్పి కరాల నృత్యం చేస్తున్నాయి. కోట్లు కుమ్మరించి కోటాను కోట్లు పోగేసుకునే ఎన్నికల జూదంలో నిజాయితీ గల రాజకీయ నాయకులను రాజకీయ సమాధి చేస్తున్నారు. ప్రశ్నించే తత్వం రాజకీయ పంచన చేరింది. పత్రికలు, ఛానళ్ళు పొలిటికల్ కోటాలో ఉంపుడుగత్తెలయ్యాయి. మేధావులు, JOURNALYST గత్యంతరం లేని పరిస్థితులు దాపురించడంతో రాజకీయ దర్బార్లో ఆస్థాన కవులుగా మారారు. అడిగింది రాసిస్తున్నారు, చూపిస్తున్నారు. ఇదే నిజమని ప్రజలను ఎర్రిగొర్రెలు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు ఆ పార్టీ నిరంకుశ ధోరణికి నిదర్శనగా బతుకమ్మ ఆడారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలతో కూడి బతుకమ్మ ఆడిన మంత్రులు, ఎమ్మెల్యేలుగా చరిత్రలో మిగిలిపోయారు. మహిళలు ఆడుకునే బతుకమ్మ మగాళ్ళు ఆడటం ఏంటని కడుపులో దుఃఖాన్ని కడుపులోనే దాచుకొని కాలం గడిపారు. బతుకమ్మ అంటే నైజాం ప్రభు గుర్తొచ్చారని అధికారం కోల్పోయినాక బీఆర్ఎస్ నాయకులు ఒక్కొక్కరు బయటపడుతున్నారు. ప్రాంతీయ పార్టీని పెట్టిన అధినేతలు రాష్ట్రం మీద పడి అడ్డగోలుగా దోచుకున్నారు. జాతీయ పార్టీలు ఎందుకు భిన్నమేమి కాదు. ఇందులో బతుకమ్మ ఆట ఒక్కటే ఉండదు. చేతి నిండా సంపాదించుకున్న అడిగేవాడుండడు. నీ దోపకంలో నా వాటా ఢిల్లీకి పంపు అంటారు అంతే. అన్ని రాజకీయ పార్టీల్లోనూ కార్యకర్తలు కీచురాళ్లే. పార్టీని కన్నోనికి లేనంత పట్టుదల కార్యకర్తలకు ఉంటుంది. గుంట నక్కలాంటి రాజకీయ నాయకుల కోసం సిద్ధాంతం లేని పార్టీల్లో కొట్టుకు చస్తున్నారు. జీతం లేని సైనికుల్లాగా పనిచేస్తున్నారు. నమ్ముకున్న నాయకులు కార్యకర్తలను గంపగుత్తగా అమ్ముకుంటున్నారు. ఈ కుండ మార్పిడిలో నిజాయితీ గల కార్యకర్తలకు నాయకత్వం మార్పు అసహనాన్ని మిగులుస్తుంది. పార్టీ మారితే ఎంతిస్తావు, పదవి సంగతి ఏందని బేరం అడుగుతున్నారు. కోట్ల కోసం కొందరు, వారసత్వం కోసం మరికొందరు పూటకో పార్టీ మారుతున్నారు.
ఇప్పుడున్న రాజకీయాల్లో నమ్మకానికి స్థానం లేదు. ఎందుకంటే ఓ పెద్ద ఆయన 80 ఏళ్ల వయసులో పార్టీ అధినేతను నువ్వే నా దేవుడంటూ మరో పార్టీ కండువా కప్పుకోవడం కట్టప్పను మించిన ద్రోహం అంటున్నారు. పవర్లో ఉన్న పార్టీదే హవా. ప్రతిపక్షాలను పాతరేయడం కోసం నీచమైన పద్ధతులన్నీ పాటిస్తున్నారు. లాగులేసుకున్నప్పటి సుంది 70 సంవత్సరాలు వచ్చినా కార్యకర్తలుగానే మిగిలిపోతున్నారు. ప్రాంతీయ జాతీయ పార్టీలో పదవులు దొరకడం లేదు. కార్యకర్తలు చేసిన దౌర్భాగ్యం ఏంటంటే ఏళ్ల తరబడి ఒకే పార్టీని నమ్ముకొని ఉండడం. కళ్ళ ముందు పుట్టిన నాయకుల సంతానం ఎమ్మెల్యేలు అవుతున్నారు. జెండా మోసినోడు ఆశతో రాజకీయ నాయకుల ఇంటి ముందే జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. వారసత్వాలకు ఊడిగ చేసి చేతగాని పరిస్థితుల్లో కార్యకర్తగానే రిటైర్ అవుతున్నారు. కార్యకర్తలను వాడుకున్న రాజకీయ నాయకులు వేల కోట్లకు ఎదుగుతున్నారు. తరాలుగా రాజకీయ పదవుల్లో ఉంటున్నారు. వీటన్నింటికి రుజువుగా ఒక హస్తం కార్యకర్తను మీకు పరిచయం చేస్తా చూడండి. 1980లో కాంగ్రెస్ పార్టీలో చేరిన JAGTIAL ప్రాంతానికి చెందిన బండశంకర్ 43 ఏళ్లుగా కాంగ్రెస్ జెండా మోస్తూనే ఉన్నాడు. దళిత సామాజిక వర్గానికి చెందిన శంకర్కు ఇప్పటి వరకు సరైన పార్టీ పదవులు లేవు, గుర్తింపు అంతకన్నా లేదు. 10వ తరగతి నుంచి కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పనిచేస్తున్న కార్యకర్త. వాల్ రైటింగ్ చేయడం, పోస్టర్లు అంటించడం దగ్గర నుంచి ఢిల్లీ రాష్ట్ర నాయకులు జిల్లాకు వచ్చినప్పుడు స్వాగత తోరణాలు కట్టడం, వేదికలు వేయించడం, పట్టణాన్ని పార్టీ అకేషన్కు తగ్గట్టు ముస్తాబు చేయడంలో శంకర్ది అందవేసిన చెయ్యి. 43 ఏళ్ల నుంచి ఇదే హస్తం పార్టీకి ఎట్టి సాకిరి చేస్తున్నారు. పార్టీలో శంకర్కు బ్యాక్గ్రౌండ్ లేదు, అధిష్టానాన్ని భయపెట్టలేడు. బండ కష్టం చేసిన శంకర్ను సోనియా గాంధీకి చూపెట్టలేదు, రాహుల్ గాంధీని కలవనీయలేదు. జాతీయ పార్టీలో గుర్తింపు రావడం ఆలస్యమవుతుందంటారు. ఇంత ఆలస్యమైతే ఆ పార్టీలో పనిచేయడం దేనికి? బడుగు బలహీన వర్గాలకు కొండంత అండ అని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీలో చాలామంది బండశంకర్లు కార్యకర్తలుగానే ఉన్నారు. ఇంకా.
కాలేజీలో ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీ కేవలం ఎంత 72 మందితో, 72 ప్రతినిధులతో, మంది 72 ప్రతినిధులతో మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ఈరోజు ఇంత సమూహంగా దేశవ్యాప్తంగా ప్రపంచం గుర్తించే విధంగా మరి ఈ విధంగా కార్యకర్తలు ఉన్నారంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పి ఘంటాపథంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం సోదరులారా. గాంధీ వారసులకు, గాడ్సే వారసులకు పోరాటం. గాంధీ నాయకత్వంలో స్వతంత్రం తెస్తే గాడ్సే వారు ఏవైతే ఉన్నారో గాంధీ విగ్రహం తయారు చేసి తుపాకులతో కాల్చేసి మిఠాయిలు పంచిపెట్టుకున్నట్టు దౌర్భాగ్యం ఈ దేశంలో ఉన్నది. కాబట్టి గాడ్సే వారసులైనటువంటి మోడీ ఏదైతే ఆర్ఎస్ఎస్ ఉందో వారిని తరిమి తరిమి బంగాళాఖాతంలో తొలగించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కంకణ పూనికై రానున్నటువంటి రోజుల్లో మన పిల్లలకు, మన భవిష్యత్తు, మనకు ఉన్నటువంటి పిల్లలకు కూడా మరో స్వతంత్ర పోరాటం, మరో స్వతంత్రం ఇవ్వాల్సిన బాధ్యత మనపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇందిరాగాంధీ పోయింది, రాజీవ్ గాంధీ వచ్చారు. రాజీవ్ గాంధీ పోయాక సోనియా గాంధీ వచ్చారు. సోనియా గాంధీ తర్వాత రాహుల్ గాంధీ వచ్చారు. అప్పుడప్పుడు ప్రియాంక గాంధీ కూడా పనిచేస్తున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల వారసులు రాజకీయంగా, వ్యాపారంగా వెలుగు వెలుగుతున్నారు. కార్యకర్తల పిల్లలు కార్యకర్తలుగానే ఇక్కడే మిగిలిపోతున్నారు. గాంధీ తర్వాత గాంధీ వచ్చినప్పుడు ఏళ్ల తరబడి పార్టీని నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి ఎందుకు మారడం లేదు? ఇదంతా ఎందుకు? కాంగ్రెస్తో ఏ అనుభవం లేని, అనుబంధం లేని పక్క పార్టీ నాయకులు మంత్రులు, ముఖ్యమంత్రులు అవుతున్నారు. సీనియర్ కార్యకర్తలను కనీస పదవులు ఎందుకు దొరకడం లేదు? పార్టీలో కార్యకర్తలు మర్రి చెట్టు కింద వ్యవసాయం చేసినట్లే ఎన్నేళ్లు సేద్యం చేసిన వటవృక్షాల కింద పంటలు పండవు అనేది తెలియదు పాపం వాళ్లకు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. Thank you. Me Jakkula.